మామ కుటుంబ.
నీళ్ళు లేవమ్మా.
బ్రహ్మణభిః బ్రహ్మాగ్నౌ బ్రహ్మణాయుతం.
బ్రహ్మార్పణం. బ్రహ్మణాయుతం.
బ్రహ్మణితి కర్తవ్యం.
బ్రహ్మకర్మ సమాపన.
ఓం శాంతి శాంతి శాంతి. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. అన్నదాత సుఖీ భవ. ఇగో దొరికా. తెచ్చుకున్నాను.
దువ్వూరు సుభాష్ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి మనందరం కూడా సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి సుభాష్ గారి యొక్క సోదరుడు మహేష్ గారు అమ్మ ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం నిర్వహిస్తున్నారు. మరి ముందుగా మనందరం కూడా ఈరోజు ఆకలి తీరుస్తున్నటువంటి సుభాష్ గారి యొక్క శ్రేయోభిలాషులకి, మరి అదేవిధంగా మిత్రులకి, మరి ముఖ్యంగా మహేష్ గారికి ఈ యొక్క గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున ధన్యవాదాలు. మరి అదేవిధంగా సుభాష్ నాని గారు అంటారు అందరూ. మరి నాని గారికి జన్మదిన శుభాకాంక్షలమ్మా. మరి మీరందరూ కూడా మీ యొక్క చప్పట్ల ద్వారా నాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయండి. నాని గారికి వారి కుటుంబ సభ్యులందరూ కూడా భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయుర ఆరోగ్యాలు ప్రసాదించాలని మరి మనం అందరం కూడా ప్రతిరోజు ఆ భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ మరి అన్నదాత సుఖీ భవ. మరి అదేవిధంగా నాని గారు రాజకీయ పరంగా, విద్యాపరంగా, మరి వ్యాపార పరంగా వారు వారి కుటుంబ సభ్యులందరూ కూడా మంచి ఉన్నత స్థానాన్ని అధిరోహించాలని ఈ సందర్భంగా భగవంతుని ప్రార్థిస్తూ మరి ఈరోజు మన అందరి యొక్క ఆకలి తీరుస్తున్నటువంటి మన నాని గారి యొక్క సోదరుడు మహేష్ గారికి వారి కుటుంబ సభ్యులకు కూడా ఆ భగవంతుడు అష్టైశ్వర్యాలు ఆయురారోగ్యాలు ప్రసాదించాలని మరి మీరందరూ కూడా భగవంతుని ప్రార్థించాలని కోరుకుంటూ మరి ఈరోజు యొక్క సేవా కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నటువంటి మహేష్ గారికి ధన్యవాదాలు. మరొక్కసారి జన్మదినాన్ని జరుపుకుంటున్నటువంటి మన దువ్వూరు నాని గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము గీతామయి వృద్ధుల మరి బాలభవన్ తరపున.